హాయ్ గైస్, ఈ వీడియోలో మనం JAVAలోని ఆపరేటర్స్ గురించి తెలుసుకుందాం. Operator is a predefined symbol which is used to create perform a specific task on given operands. అంటే ఆపరేటర్ అనేది ఒక సింబల్ అండి. అది ఏం చేస్తుందంటే మనకి ఇచ్చిన ఆపరెంట్స్ మీద స్పెసిఫిక్ వర్క్ అనేది ఆ సింబల్ని బేస్ చేసుకుని వర్క్ని చేసి వాల్యూని అనేది రిటర్న్ చేస్తుంది అనమాట. ఫస్ట్ ఆపరెంట్ అంటే ఏంటో చూద్దాము. Operand is nothing but a value or data on which the operator will executed. Operand అంటే ఏంటంటే మనకి ఇప్పుడు ట్వంటీ ప్లస్ థర్టీ అన్నాం అనుకో, అందులో ట్వంటీ థర్టీ అనేది వచ్చేసి ఆపరెంట్స్ అవుతాయి, ప్లస్ అనేది ఆపరేటర్ అవుతుంది. ఎందుకంటే ఆ రెండింటిని అదే కదా యాడ్ చేస్తుండేది. ఆపరేటర్ అంటే ప్లస్, ఆపరెంట్స్ అంటే వాల్యూస్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి expression. It is a combination of operators and operands is known as expression. అంటే ఎక్స్ప్రెషన్ అంటే ఏం లేదు, ఇప్పుడు మనకి ten plus twenty plus thirty is equals to forty ఉందనుకో, అదొక ఎక్స్ప్రెషన్. లేదు twenty plus thirty plus sixty ఇది ఒక ఎక్స్ప్రెషన్. అంటే combination of operands and operators కలిపితే అది ఎక్స్ప్రెషన్ కింద కన్సిడర్ చేస్తాం అనమాట. Next characteristics of operator. ప్రతి ఒక్క ఆపరేటర్కి కొన్ని క్యారెక్టరిస్టిక్స్ అనేటివి ఉంటాయన్నమాట. అందులో ఏంటంటే ప్రతి ఒక్క ఆపరేటర్ ఏదో ఒక వాల్యూని రిటర్న్ చేస్తుంది. రిటర్న్ చేయకుండా అయితే అది ఆపరేటర్ ఫంక్షనాలిటీనే కాదనమాట. అండ్ ప్రతి ఒక్క ఆపరేటర్కి దాని యొక్క స్పెసిఫిక్ ప్రెసిడెన్స్ అనేది ఉంటుంది. ప్రెసిడెన్స్ అంటే పర్టికులర్గా చెప్పాలంటే ఒక ప్రియారిటీ లాగా. మనకి టైప్స్ చాలా ఉన్నాయండి, ఇట్లా one by one one by one చూసుకుంటూ వెళ్దాము. Types of operators based on operands. ఇక్కడ మనకి ఆపరేటర్స్ వచ్చేసి JAVAలో బేస్డ్ ఆన్ ఆపరాండ్స్ ఉన్నాయి, బేస్డ్ ఆన్ ఆపరేటర్స్ ఉన్నాయి. ఫస్ట్ బేస్డ్ ఆన్ ఆపరాండ్స్ చూద్దాము. బేస్డ్ ఆన్ ఆపరాండ్స్ మనకి బేస్డ్ ఆన్ ఆపరాండ్స్ వచ్చేసి త్రీ టైప్స్ ఉన్నాయండి: unary operator, binary operator and ternary operator అని. ఫస్ట్ యూనరీ ఆపరేటర్ అంటే it should accept only one operand. For example increment or decrement, logical not or etcetera. అంటే ఏంటంటే మనకి యూనరీ ఆపరేటర్ అనేది ఒక్క ఆర్గ్యుమెంట్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తుంది, ఆర్ ఒక్క ఆపరెంట్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తుంది, దాన్ని యూనరీ ఆపరేటర్ అంటారు. Next binary operator, it should accept only two operands, arithmetic relational. ఇది ఎలా అంటే ఓన్లీ టూ ఆపరెంట్స్ అనమాట. ఇందాక వన్ అని చెప్పాం కదా, ఇందులో రెండు, అంటే రెండు వాల్యూస్ని కానీ రెండు వేరియబుల్స్ని కానీ డిక్లేర్ చేసుకుంటా, I mean రెండు వేరియబుల్స్ని కానీ యాక్సెప్ట్ చేస్తుంది అనమాట బైనరీ ఆపరేటర్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ternary operator, it can accept three or more operands, example conditional operator. ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ మనకి బేస్డ్ ఆన్ ఆపరేటర్స్ అండి, అవి కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాము. టర్నరీ ఆపరేటర్ అంటే it can accept three or more operands కదా, అంటే ఇది మూడు మూడు అంతకంటే ఎక్కువ ఆపరెంట్స్ని యాక్సెప్ట్ చేస్తే దాన్ని మనం టర్నరీ ఆపరేటర్ అంటాము. అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ కండిషనల్, ఇప్పుడు మూడు కండిషన్లు ఉన్నాయి, A greater than B greater than C అని. సో ఇలా మూడు అంతకంటే ఎక్కువ ఉన్నప్పుడు అది టర్నరీ ఆపరేటర్ కింద కన్సిడర్ చేస్తాం అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మనం బేస్డ్ ఆన్ ఆపరేటర్స్ చూద్దాము. That's it for the video. Thank you for watching. Please subscribe guys, please subscribe. Thank you, thank you for watching. Bye bye now.